ఏ టీవీ ఛానల్లో చూసినా, ఏ న్యూస్ పేపర్లో చూసినా, ఏ మీడియా డిజిటల్ మీడియాలో చూసినా ఈరోజు హాట్ టాపిక్గా మారిన వ్యక్తి teenmar mallanna. ఆయనపై కాంగ్రెస్ పార్టీ సస్పెన్షన్ వేటుని వేయడం జరిగింది. అయితే teenmar mallanna నెక్స్ట్ భవిష్యత్ ఎలా ఉండబోతుంది? పార్టీ పెడుతున్నాడా, లేదంటే రెడ్డి సామాజిక వర్గంతో ఈ బీసీ నేత ఎదగే ఛాన్స్ ఎంతవరకు ఉంది? దానిపై చర్చించడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ రాజారాం గారు. నమస్కారం సార్ రాజారాం గారు.
నమస్కారం అండి. teenmar mallanna బీసీ గర్జన సభలో చాలా కామెంట్స్ చేశాడు. ఒక రకంగా పరిధి దాటి కూడా రెడ్లు అనే సామాజిక వర్గం మీద కామెంట్స్ చేశాడు. ఈ కామెంట్స్తో పార్టీకి నష్టం జరుగుతుందని భావించి, ప్లస్ ముఖ్యమంత్రి గారు Revanth Reddy will be the last Reddy chief minister అని కూడా అతను ఒక కామెంట్ చేశాడు. కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీలో ఆ యొక్క ముఖ్యమంత్రిని is going to be the last Reddy chief minister అని ఒక కామెంట్ చేయడం పార్టీ శ్రేణులు చాలా అబ్జెక్షన్ చేశాయి. వాళ్ళు చాలా మంది కంప్లైంట్ చేశారు టీపీసీసీకి, అన్ని అన్ని రకాలుగా, ఈవెన్ ఏఐసిసికి కూడా కంప్లైంట్స్ పోయినాయి. వాళ్ళు దాన్ని బట్టి ఒక క్రమశిక్షణ నోటీస్ ఇచ్చారు, షోకాజ్ నోటీస్ ఫిబ్రవరిలో షోకాజ్ నోటీస్ ఇచ్చారు. వారికి ఎక్స్ప్లెనేషన్ అడిగారు. నేను ఎక్స్ప్లె ఎక్స్ప్లెనేషన్ ఇవ్వను అని చెప్పడము, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినా ఇదే చెప్తానని చెప్పడంతో వాళ్ళు వాళ్ళకి మరి ఒక దారి లేక నిన్న సస్పెండ్ చేశారు. ఒక ఆర్డర్ కూడా వచ్చింది, సస్పెన్షన్ ఆర్డర్ కూడా వచ్చింది. దీనికి ఇమీడియట్ కారణం ఏంటంటే మన రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా కొత్త వ్యక్తి వచ్చారు, మీనాక్షి నటరాజన్ గారు. వారు చాలా సింపుల్, హంబుల్ అండ్ చాలా ఎక్స్పీరియన్స్డ్ పార్టీ, ఒక క్రమశిక్షణ ఉండాలని కోరుకునే వ్యక్తి. తను ఎలాంటి అంగు హంగు ఆర్భాటాలు లేకుండా ఉండాలి, పార్టీ కోసం పనిచేయాలి, మనం పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి పనిచేయాలన్న ఉద్దేశంతో తను పనిచేస్తారు. అట్లాంటి పరిస్థితులలో ఇక్కడ పార్టీ ఎమ్మెల్సీగా ఉండి పార్టీ పైనే, పార్టీ నేతల పైన విమర్శలు చేయడం, పార్టీకి ప్రధాన సపోర్ట్ సిస్టంగా ఉన్న రెడ్డిల పైన కూడా విపరీతమైన విమర్శలు చేయడంతో వాళ్ళు సస్పెన్షన్ తీసుకో సస్పెన్షన్ చేయాల్సిన పరిస్థితి తనే కల్పించుకున్నాడని చెప్పొచ్చు. తను ఇది కోరుకున్నా తను దానికి సిద్ధంగానే ఉన్నాడు. teenmar mallanna ఈ రకంగా తన కామెంట్స్ని బట్టి చూస్తే దానికి సిద్ధంగా ఉన్నట్టు మనకు అర్థమవుతుంది.
teenmar mallanna వ్యూహం ఏ విధంగా ఉండవచ్చు?
ఓకే, తను మొదటి నుండి చెప్తున్నది ఏంటంటే బీసీ బీసీ నినాదం ఎత్తుకున్నాడు, బీసీల ఐక్యత, బీసీల రాజ్యాధికారం. తను చెప్తా ఉంది ఏంటంటే ఈ దేశంలో దాదాపు అన్ని రాష్ట్రాలలో బీసీ ముఖ్యమంత్రులు ఎప్పుడో ఒకసారి అయినరు. తెలంగాణలో కానీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పటి వరకు ఒక్క బీసీ బీసీ వ్యక్తి కూడా సీఎం కాలేదు. అసలు తమిళనాడులో బీసీ సీఎం, కర్ణాటకలో బీసీ సీఎం, కేరళలో బీసీ సీఎం, సౌత్ ఇండియన్ స్టేట్స్లో కూడా బీసీ సీఎం ఉన్నారు. ఇక్కడ మాత్రం ఎందుకు అవుతలేరు? అయితే రెడ్లు, వెలమలు, కమ్మ ఈ మూడు కులాల మధ్యలో తిరిగింది. ఒక్కసారి మాత్రం తను మన మన ఒక్కసారి దామోదరం సంజీవయ్య గారు అయ్యారు, ఇంకొకసారి పివి నరసింహారావు బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన. కానీ బీసీలకి ఇంతవరకు కూడా అవకాశం రాలేదు. బీసీ సీఎంఏ చేయాలి, బీసీల ఐక్యత కోసం పనిచేస్తా అని చెప్తున్నాడు. బీసీ పార్టీ పెట్టే ఉద్దేశం కూడా ఉండొచ్చు తనకి. బీసీల ఓటు బ్యాంకును తను కన్సాలిడేట్ చేయడము, బీసీలకు ఒక ర్యాలీయింగ్ పాయింట్గా నిలబడడం అనేది తన ఉద్దేశం ఉన్నట్టుంది. తన స్టేట్మెంట్స్ని బట్టి మనం అర్థం చేసుకునేది అది.
సార్, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే సార్, ఉత్తరప్రదేశ్లో కాన్సీరామ్ బీసీ నినాదంతో సీఎం అయ్యారు. అక్కడ పార్టీ పెట్టి, కొత్త పార్టీ పెట్టి వాళ్ళు రాజకీయాల్లోకి రావడం, సీఎంగా ఎదగడం మనం చూసిన క్రమం చూసాం. అయితే ఇక్కడ మన తెలంగాణలో ఉన్న సామాజిక పరిస్థితులను బట్టి చూస్తే బీసీ పార్టీ అనే ఆవిర్భావం అనేది సాధ్యమయ్యే అవకాశాలు ఉన్నాయా అసలు?
ఇప్పటికి కూడా చాలా అటెంప్ట్స్ జరిగినాయి. దేవేందర్ గౌడ్ గారు నవ తెలంగాణ పార్టీ పెట్టినప్పుడు ప్రధానంగా బీసీలను నమ్ముకొని పెట్టిండు. అంతకుముందు ఇవన్నీ తెలంగాణ అన్న పేరు మీద వచ్చినప్పటికి కూడా ఆలె నరేంద్ర పార్టీ కానీ, విజయశాంతి పార్టీ కానీ ఒక బీసీ కార్డు అనే ప్లే చేయాలనుకున్నారు. ఖచ్చితంగా వాళ్ళకి బీసీ దేవేందర్ గౌడ్ అయితే చాలా క్లియర్గా బీసీల ఐక్యత, తెలంగాణ ఉద్యమం అనే రెండు నినాదాలతో ముందుకు పోయాడు. అది పెద్దగా సక్సెస్ కాలేదు. ఎంత ఫండింగ్ ప్రాబ్లమ్స్ కానీ, తనకున్న సపోర్ట్ సిస్టమ్ తక్కువ ఉండడం కానీ అది జరిగింది. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో చూసుకున్నప్పుడు దళిత్ ఓటర్స్, దళిత్ బహుజన ఓటర్లు ఐక్యత అని చెప్పి కాన్షీరామ్ గారు తీసుకున్నారు. అక్కడ సక్సెస్ అయినారు. మా మనకు మాయావతి గారు సీఎం అయినారు, దళిత మొట్టమొదటి అక్కడ దళిత ముఖ్యమంత్రిగా. ఇక్కడ బీసీల ఐక్యత ఎంతవరకు ఉంటుందనేది నాయకత్వం మీద బట్టి ఉంటుందండి. ఇప్పుడు బీసీలలో చైతన్యం పెరుగుతుంది, ఖచ్చితంగా బీసీ వాదం అనేది వినిపిస్తుంది ఒక రకం. కానీ అది ఎంతవరకు కన్సాలిడేట్ అవుతారు, దీనికి ఒక రాజకీయాల్లో ఎప్పుడైనా ఒక ర్యాలీయింగ్ పాయింట్ ఉండాలి. మనం తెలంగాణని చాలాసార్లు ఒకసారి చెన్నారెడ్డి గారి నేతృత్వంలో చేసాం ఫైటింగ్, ఇంకొకసారి కేసీఆర్ గారు ర్యాలీయింగ్ పాయింట్కి వచ్చినాక అది ఒక లాజికల్ కంక్లూజన్కి వచ్చింది. ఇట్లా ఒక బలమైన రాజకీయ నేత, బలమైన రాజకీయ వ్యవస్థతో సమ్మిళితమై వచ్చినప్పుడు, అన్ని వర్గాలు ఏకమైనప్పుడు తను సక్సెస్ అయ్యాడు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో. ఇప్పుడు తన ఆశలు కూడా, నేను బీసీని సీఎం అయితే తప్పేంటి, బీసీని కావాలని కోరుకుంటున్నా, నేనే ముఖ్యమంత్రిని కావాలని కోరుకుంటున్నా, వీలైతే ప్రధానమంత్రి కూడా అయితే అన్న కామెంట్స్ కూడా తను ఎన్నో ఇంటర్వ్యూలో చెప్తా ఉన్నాడు. సో ఈయన ఎంతవరకు పార్టీ పెడతాడా, పార్టీ పెడితే దీనికి ఎంత సపోర్టు సిస్టమ్ వస్తుంది, ఆర్థిక వనరులు సమకూర్చుకోగలుగుతాడా, మిగతా వాళ్ళు ఈయన నాయకత్వంలో పనిచేయడానికి వస్తారా లేదా అనేది మనం వేచి చూడాల్సిన అంశాలే.
ఇప్పుడు బీసీలో చూసుకున్నట్టయితే సార్ ఎన్నో ఉపకులాలు ఉంటాయి సార్. ఈ ఉపకులాలన్నీ కలిసి తీన్మార్ మల్లన్నని ఏకీభవిస్తాయా, teenmar mallanna అమ్మటి ఉంటాయా అంటే మీరేమంటారు?
ఇది చాలా మంచి ప్రశ్న. బీసీలలో మొదటి నుండి ఉన్న సమస్య అదే. ఇప్పుడు బీసీలలో బీసీ నాయకత్వం అని చెప్పి తనే నాయకుడిగా ఒక పార్టీ పెట్టిండు అనుకుందాం. ఆ పరిస్థితులలో మిగతా వాళ్ళు మున్నూరు కాపు లీడర్ ఎందుకు ఉండాలి, కాపు నాయకుడు ఎందుకు ఉండాలి, యాదవ్ ఎందుకు ఉండకూడదు, ముదిరాజ్ ఎందుకు ఉండకూడదు, గౌడ్ ఎందుకు ఉండ ఎందుకు ఉండకూడదు, పద్మశాలి ఎందుకు ఉండకూడదు అనేది ఇట్లాంటి విభేదాలు తేవడానికి ప్రత్యర్థి పార్టీలు కూడా కృషి చేస్తాయి. మీరు ఒక మున్నూరు కాపు కింద ఎందుకు పనిచేస్తారు అనొచ్చు మిగతా వాళ్ళు. సో అతను అయితే ప్రస్తుతానికైతే కాస్ట్ కాకుండా బీసీ అన్న పేరు మీద వెళ్తున్నాడు. ఈ విభేదాలను ఎప్పుడైతే బీసీలు ఓవర్కమ్ అవుతారో అప్పుడు మాత్రమే బీసీ పార్టీ కానీ బీసీ ముఖ్యమంత్రి కానీ అయ్యే అవకాశాలు ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు.
ఒక సాదా సీదా జర్నలిస్ట్ అయి ఉండి సార్ teenmar mallanna ఒక పది రూపాయలు ఇవ్వండి అన్న, చాయ్ డబ్బులు అనుకోండి అని చెప్పి తీసుకున్న మల్లన్న ఈ టైంలో అంటే మొన్న ఒక త్రీ ఫోర్ అంటే మంత్స్ చూసుకున్నట్టయితే ఆ త్రీ ఫోర్ మంత్స్ నుంచి చాలా హై రిచ్గా బతుకుతున్నాడు. అంటే మొన్న మనకు వరంగల్లో జరిగిన మీటింగ్ కూడా హెలికాప్టర్లో వెళ్ళడం బాగా చర్చాంశమైంది. ఈ సమీకరణలను చూస్తున్నట్టయితే teenmar mallanna పార్టీ కోసం నిధులు సమీకరించుకున్నారా లేదంటే పార్టీ ఫండ్ కోసం ప్లాన్ చేస్తున్నారంటారా?
బీసీ గర్జన సభ వరంగల్లో జరిగినప్పుడు తను ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, చాలా పెద్ద స్టేట్మెంట్ అది. మేము బీఆర్ఎస్ను కొనేంత డబ్బులు ఉన్నాయి బీసీల దగ్గర అన్నాడు. డబ్బులు ఎందుకు తక్కువ ఉన్నాయి, బీసీల దగ్గర చాలా ఉన్నాయి, బీఆర్ఎస్ను కొంటాము, ఇంకే పార్టీనైనా కొంటాము అని చెప్పేంత ధైర్యంగా వచ్చిండు. తనకు డబ్బులు ఉన్నాయా, తను మొబిలైజ్ చేస్తానన్న నమ్మకం ఉందా, అది మనకి ఇప్పటికీ తెలీదు. కానీ ఒక తను ఒక సెన్సేషన్ అయితే క్రియేట్ చేయగలిగిండు. తన మీద చాలా విమర్శలు, ఒక వందలాది ఛానళ్ళు ప్రతిరోజు మల్లన్నను ట్రోల్ చేయడానికి రోజు పనిచేస్తున్నాయి. తన తనతో గతంలో పనిచేసిన వాళ్ళు కావచ్చు, తన ఐడియాలజీ నచ్చని వాళ్ళు కావచ్చు, తన పద్ధతులు నచ్చని వాళ్ళు కావచ్చు, ఆయనను చాలా రకాలుగా విమర్శిస్తూ ఉంటారు. కానీ తాను ఏ రకంగానైనా న్యూస్లో ఉన్నాడని మనం చెప్పుకుంటున్నాం. ఇప్పుడు రాజకీయ నాయకులకు మనం గతంలో చెప్పుకున్నట్టు they should be in the news for good or bad. ఏదో ఒక రకంగా వాళ్ళ పేరు నలగాలి రాజకీయాలలో. రాజకీయాలలో న్యూస్లో లేవు అంటే నువ్వు రాజకీయాల్లో లేవు అన్నట్టు. ఇది ఇది బాగా తెలిసి, నేను ఒక జర్నలిస్ట్ కదా, ఈ నాక్ ఉంది అతని దగ్గర, ఈ నాక్ ఉంది, దీన్ని అర్థం చేసుకున్నాడు, మీడియా వ్యవస్థను అర్థం చేసుకున్నాడు. ఏదో ఒక సెన్సేషన్ చేస్తే మనం న్యూస్లో ఉంటాము, ఇట్లాంటి పద్ధతులు తను పాటించి మొత్తం మీద న్యూస్లో ఉంటున్నాడు. మొన్నటి షోకాజ్ నోటీస్ కావచ్చు, బీసీ కులగణన సర్వేను తగలబెట్టడం కావచ్చు, ఆ తర్వాత ఇవాళ సస్పెన్షన్ కావచ్చు, తన స్టేట్మెంట్స్ కావచ్చు, నేనే ముఖ్యమంత్రి అయితే అన్న స్టేట్మెంట్ కావచ్చు, Revanth Reddy last Reddy chief minister అని చెప్పడం కావచ్చు, ఇట్లాంటి చాలా స్వీపింగ్ స్టేట్మెంట్స్ ఇస్తూ ఉంటు ఇస్తూ ఉన్నాడు. న్యూస్లో అయితే ఉన్నాడు. ఆ హెలికాప్టర్లో రావడం కూడా ఒక పెద్ద సెన్సేషన్గా మారింది, మనందరం చూసాం. అదొక పెద్ద టాకింగ్ పాయింట్ అయిపోయింది స్టేట్ మొత్తంలో.
మొత్తానికి ఇప్పుడు మనం మీరు చెప్పినట్టు సార్, గత యాభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల నుంచి రెడ్డి సామాజిక వర్గం లేదా వెలమ సామాజిక వర్గం తెలంగాణని పరిపాలించింది. ఈ రెడ్డి సామాజిక వర్గాన్ని వెలమ సామాజిక వర్గాన్ని ఢీ కొట్టడానికి ఈయనకి ఎలాంటి బలం ఉండొచ్చు అని అనుకుంటున్నారు సార్? అంటే బీసీల బలం కాకుండా ఇంకేమైనా ఉండొచ్చా? సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అయినా లేదంటే బీజేపీ నుంచి ఏమైనా బలం ఉండొచ్చు అనుకుంటున్నారా?
సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ మట్టుకి వీరికి ఇప్పటికిప్పుడు సపోర్ట్ లేదు. వారే స్వయంగా బీసీ ముఖ్యమంత్రి చేస్తా అన్నారు. ఎవరు బీజేపీ గత ఎన్నికల్లో మేము గెలిస్తే బీసీ ముఖ్యమంత్రిని చేస్తాం, ఈటల రాజేందర్ కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, అరవింద్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, లక్ష్మణ్ జీ కూడా కావచ్చు, ఎవరైనా కావచ్చు. కానీ బీజేపీ వాళ్ళు సొంతంగా రా ఓట్లలోకి రాలే, అధికారంలోకి రావాలనేది వాళ్ళ ఆకాంక్ష. ఈయనకి ఎలాంటి సపోర్ట్ లేదని ఇప్పటికైతే నమ్ముతున్నా. స్టార్టింగ్లో ఉండే బండి సంజయ్ గారు, అరవింద్ గారు వీరికి బాగా సపోర్ట్ చేశారు, బెయిల్ ఇప్పించారు అనేది ఉన్నది. అప్పటి గవర్నర్ గారు కూడా ఇతను అరెస్ట్ అయినప్పుడు వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడారు. మొదట్లో ఉండే ఈయన కొంతకాలం బీజేపీలో కూడా పనిచేసిండు. కానీ ఎప్పుడైతే విభేదించి బయటకు వచ్చిండో ఇప్పుడు వాళ్ళు ఎలాంటి సంబంధాలు లేవని నేను అనుకుంటున్నాను. వాళ్ళలో నాయకుల కొరత లేదు బీజేపీలో, వీరిని నమ్ముకోవాల్సిన అవసరం లేదనుకుంటున్నా. ఈయన సొంతంగా ఎట్లా ఎదగగలుగుతాడు, ఈయనకి ఏంటి బ్యాక్ సపోర్ట్ అన్నది చూసుకున్నప్పుడు మొదట్లో కొన్ని వర్గాలు, రకరకాల వర్గాలు రకరకాల అవసరాల కోసం ఆయనకు సపోర్ట్ చేస్తూ వచ్చాయి. ఇప్పుడు తను సొంత పార్టీ పెట్టినప్పుడు కేవలం బీసీ నినాదంతో ముందుకు పోయినప్పుడు ఎవరు వస్తారనేది ఇప్పుడు చూడాల్సిన అంశం. ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇప్పుడు ఎవరు వస్తారు? ఇంతకాలం ఆయన కాంగ్రెస్లో ఉన్నాడు, కొంతకాలం బీజేపీలో ఉన్నాడు, రకరకాలుగా తిరిగినప్పుడు అప్పుడు ఆ వర్గాలు సపోర్ట్ చేసినాయి. ఇప్పుడు సొంతంగా పార్టీ పెట్టినప్పుడు ఈయనకి మద్దతుగా ఎవరు నిలబడతారు, ముఖ్యంగా ఆర్థికపరమైన మద్దతుగా ఎవరు నిలబడతారు అనేది మనం వేచి చూడాల్సిన అంశం. ఇది
బయట ఒక వర్గం ఏమన్నా విమర్శిస్తుందంటే సార్, రేవంత్ రెడ్డియే కావాలని చెప్పేసి ఈ టాపిక్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు, teenmar mallanna హైలైట్ చేసి ప్రభుత్వ విమర్శలకి దారి మళ్లించడానికి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు అన్నట్టు బయట ఇంకో వర్గం మాట్లాడుకుంటున్నారు సార్. దాన్ని మనం ఏకీభవించవచ్చా?
రాజకీయాలలో వీళ్ళ మద్దతుదారులు వాళ్ళ మద్దతుదారులు రకరకాల కామెంట్ చేస్తారు. కానీ ఇంతవరకు ఎవరికి నిజమైతే తెలియదు. మనం దాని మీద పెద్దగా కామెంట్ చేయడానికి ఉండదు. నిజంగా రేవంత్ రెడ్డి గారు ఇప్పుడున్న స్థాయిలో ఇట్లాంటి రాజకీయాలు చేయాల్సిన అవసరం ఆయనకు లేదని అనుకుంటున్నా. ఆయన ఈ చే చేయడం కూడా లేదు. ముఖ్యంగా ఈయననే రేవంత్ రెడ్డిని టార్గెట్ చేసినప్పుడు రేవంత్ రెడ్డి గారు ఈయనకి ఎందుకు మద్దతు ఇస్తారు అనేది బేసిక్గా మనం నమ్మదగ్గ విధంగా లేదు. రేవంత్ రెడ్డి గారు ఈయనతో కలిసి రాజకీయాలు చేయాల్సిన అవసరం ఇప్పటికిప్పుడైతే లేదనుకుంటున్నాను నేను.